Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily రొటీన్లో ఏదో ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను కదా. సో అలాగే రేపు పోలీ పాడ్యమి ఉంది కదా. సో ఇంకా పోలీ కదా ఎంతమందికి తెలుసు? ఒకవేళ తెలియకపోతే కనుక నా వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని
కుంకుమలతో డెకరేషన్ చేసుకొని కింద పసుపు రాసి ఇంకా వరిపిండితో ముగ్గు వేసుకొని ఈ విధంగా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ పోలి పూజ ఎలా అంటే ఉమ్మడి కుటుంబంలో చిన్న కోడలైన పోలి దైవభక్తితో పాటు సహనశీలి. అత్తగారు అహంకారంతో పోలిని పూజ చేయనిచ్చేది కాదు. కార్తీక మాసంలో పోలిని తప్ప మిగిలిన కోడళ్లతో నదికి వెళ్ళి దీపాలు వెలిగించుకొని పూజలు చేసుకునేది. పోలి మాత్రం అత్తగారు తోటి కోడళ్ళు వెళ్ళగానే పెరట్లో పత్తి చెట్టు నుంచి కాస్త పత్తి తీసుకొని కవ్వానికి ఉన్న వెన్నను తీసి పత్తికి రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికంటా పడకుండా దానిపై బుట్ట బోర్లించేది. చివరికి మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు ఇంటి పనులు పూర్తి చేసుకొని కార్తీక దీపం వెలిగించింది. మిగతా వారంతా నివ్వెరపోయారు. పోలి భక్తికి మెచ్చిన భగవంతుడు తన శరీరం స్వర్గానికి తీసుకొని వెళ్తాడు. కార్తీక అమావాస్య మర్నాడు వచ్చే పాడ్యమి రోజు పోలి కథను చెప్పుకొని ఈ విధంగా పూజ అయితే చేసుకుంటారు.
365 ఒత్తులు ఒకవేళ కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ మంచి రోజులు ఏకాదశిలో కానీ మనం పెట్టుకోలేకపోతే ఈ రోజు పోలిపాడ్యమి రోజు కంపల్సరీగా మన తులసమ్మ దగ్గర వెలిగించుకోవచ్చు.
అయితే నదికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. ఈ విధంగా స్టీల్ పళ్ళెంలో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, అలాగే మేము కాశీ వెళ్ళాం కదా, అక్కడ నుంచి తెచ్చుకున్న గంగను కూడా ఇందులో యాడ్ చేసేసి ఇదే గంగగా భావించి ఇందులో అయితే ఇప్పుడైతే వదులుతున్నాం అనమాట. ఎందుకంటే నేను కార్తీక మాసంలో ఎటువంటి నియమాలు పాటించలేదు. ఓన్లీ సోమవారం మాత్రమే టెంపుల్కి అయితే వెళ్ళేదాన్ని తప్ప ప్రతిరోజు ఈ పూజలు చేసుకుంటూ అయితే లేను. అందుకోసం అని చెప్పి
అలాగే సరిపడిన నెల రోజులు ఒత్తులు, అలాగే విఘ్నేశ్వరుడికి ఒక ఒత్తు వెలిగించుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేసుకుంటే మనకి పోలిపాడ్యమి రోజు చాలా మంచి జరుగుతుందని చెప్తూ ఉంటారనమాట. సో నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.